నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కుటుంబం సమాజంలో ఒక రకమైన పేరున్నటువంటి కుటుంబం. ఈరోజు ఆ కుటుంబాన్ని కళంకం తెస్తూ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు కోట్లకు అధిపతులు. ఈరోజు వారిద్దరు కూడా సమాజంలో తిరుగుతూ పేద బడుగు బలహీన వర్గాల కృషి, పేద సహాయం చేస్తూ నిరంతరం కూడా వాళ్ళు ప్రజాసేవలో నిమగ్నం అయిపోయారు. వారి గురించే మీరు మాట్లాడేటువంటి భాష, వాళ్ళ గోటికి సరిపోతారా మీరు? వాళ్ళు చేసే దాన ధర్మాలు అంత ఉండదు మన పరిస్థితులు. ఇదే వాళ్ళ గురించి. మనుషుల్లో ఉత్తమ లక్షణాలు ఎన్నుకోవాలి, ఆ లక్షణాలనే మనం గుర్తించుకోవాలి. ఈరోజు అసభ్యంగా సర్వసభ్య సమాజం బాధపడే విధంగా ఈ రోజున మాట్లాడేటువంటి భాష చాలా హీనాతి హీనంగా ఉంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీలాంటి భాషలు మేము మాట్లాడలేం, కానీ మీ నాయకుడు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం ఎమ్మెల్యేలని ఇరిటేట్ చేయమని, హీనాతి హీనంగా మాట్లాడమని, వాళ్ళ మీద అసభ్య పదజాలంతో దూషించమని, వాళ్ళని టెంప్ట్ చేస్తే ఆ టెంప్ట్లో వాళ్ళు కూడా మళ్ళాగా రోడ్డు ఎక్కాలి, ప్రజలందరూ మనల్ని చేదరించుకుంటున్నారు, ఇదే విధంగా వాళ్ళని కూడా రోడ్డు ఎక్కిద్దామని చెప్పి మీరు ఇచ్చే ఆలోచనల్ని పార్టీ కూడా నిశ్చితంగా పరిశీలిస్తుంది. మేమందరం అనుకుంటే మీరు ఏమవుతారో ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రశాంతతకి మారుపేరు. రాజకీయాలు అప్పుడు మాత్రమే మనం రాజకీయాలు ఉంటాం. వ్యక్తిగత విషయాలకి ఏ ఒక్కరు కూడా తలదూర్చరు. కానీ ఈ టర్మ్ ఎలా మీరు అసెంబ్లీలో ఎలా మాట్లాడారో తెలియదు, కానీ ప్రజాక్షేత్రంలో ఎలా గెలుస్తున్నారో తెలియదు, కానీ వైసీపీ నాయకులు ఈ రోజున ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ భాష చూస్తే అసహ్యం వేస్తుంది, మన మీద ఒపీనియన్ మారుద్దనే భావన కూడా లేకుండా మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు మాట్లాడే భాష ప్రతి మహిళ ఈరోజు నిశితంగా పరిశీలిస్తుంది. తప్పకుండా మీకు బుద్ధి చెబుతారు. ఎక్కడ స్త్రీలను పూజిస్తామో అక్కడ దేవతలు ఉంటారనేది నానుడి. అటువంటి మహిళల్ని అవమానించడం చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా మా చెల్లెలు ప్రశాంత్ రెడ్డి గారికి మేము అందరంగా అండగా ఉంటాం. ఆమె నిరంతరం ఈరోజు ఇంట్లో ఉండి ఆమె ఇల్లు చూసుకోవాల్సిన మహిళ సమాజ సేవ చేయాలని కోవూరు నియోజకవర్గానికి వచ్చి కోవూరు చరిత్రలో ఎప్పుడు కూడా కనివిని ఎరుగని రీతిలో అత్యధికమైన మెజార్టీతో గెలిచి నిరంతరం కూడా ఈరోజు ప్రజాక్షేమకి శ్రేయస్సుకి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసి ఒకవైపున దాన ధర్మాలు, ఇంకొక వైపు చారిటీలు, ఇంకొక వైపున దేవాలయాల్లో పూజలు, అదేవిధంగా ప్రజలకు ఎన్నో రకాల హెల్ప్లు చేస్తున్నటువంటి వ్యక్తిని విమర్శించే ముందు ఒక్కసారి ఒకరి మీద ఏలు ఎత్తి చూపేటప్పుడు నా ఈ 4 ఏళ్లు మీ వైపు చూస్తున్నాయని ఆలోచించండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇంకొకసారి మా నాయకుల మీద కానీ మా ఎమ్మెల్యే మీద కానీ మీరు మాట్లాడితే మా కార్యకర్తలే మీకు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నా.